Praise the Lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు వాక్యంలో రెండు విషయాలను ధ్యానించుకుందాం. ఒకటి, దేవునికి పడనటువంటి హృదయం. ఎవరినైతే దేవుడు అసహించుకుంటాడో వాళ్ళ గురించి, ఎవరినైతే దేవుడు దగ్గరకు తీసుకుంటాడో వాళ్ళ గురించి నేర్చుకుందాం. మొదటిగా పడనటువంటి వాళ్ళ గురించి చూద్దాం. అందులోనే ఈరోజు మన దేవుని వాగ్దానం ఉంది. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం. అయితే యెహోవా సమూయేలుతో ఈలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. మంచి మాట దేవుడు చెప్పాడు. మనకు తెలిసిన మాటే, మంచి మాట. ఇందులో మనకి దేవుని వాగ్దానం ఈ రోజున, మనుషులు పై రూపాన్ని చూసి రారా రారా అని పిలుచుకుంటారు. నేను అట్లాంటి బాపత కాదు. ఆ మనుషుని అంతరంగం, హృదయంలో ఏది ఉన్నదో దానిని చూసుకొని రాండి రాండి అని పిలుస్తా నేను. అలాంటి దేవుణ్ణి నేను. నువ్వు సేవకుడు అయ్యుండి ఈ ఎత్తు, ఈ రంగు, ఈ రూపం చూసి ఈడైతే యుద్ధానికి పోతే తరిమి తరిమి కొడతారు మనుషుల్ని, వీళ్ళని దేవుడు కోరుకొని ఉండొచ్చు అనే వేలో, అనేటువంటి ఆలోచనలో సేవకుడు ఉంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు, నేను రాజుగా అభిషేకించినంత మాత్రాన బలిష్టంగా ఉండేవాడిని, మంచి ఎత్తుగా పొడుగ్గా మంచి రంగు, చూడటానికి అబ్బా ముత్యంలాగున్నాడు వీడు, వీడైతే బాగా సూట్ అవుతాడు రాజు పోస్టుకి, వీడైతే బాగా సూట్ అవుతాడు రాజు పోస్టుకి, అట్లాగా చూసేవాడిని కాదు. యుద్ధానికి పోతే కావాల్సింది శారీరక బలం కాదు, తెలివి. తెలివి కావాలా? అంగీకరిస్తారా మీరు?
కొన్ని సందర్భాల్లో 100కి 100% జయించేది ఎలాగంటే తెలివి మీద, వివేచన మీద. శారీరక బలంతో కొద్ది వాటికే మనం జయించగలుగుతాం. యుద్ధ మెళకువలు అని అంటారు కదా, యుద్ధ విద్యలు. ఈ విద్యలు అంటే ఆలోచన అనేది మనిషికి యుద్ధంలో ఉంటే ఆ ఆలోచన ఏం చేస్తుంది అంటే 100కి 100% యుద్ధంలో జయాన్ని ఇస్తుంది. ఆలోచన చెప్పేది ఈయన. ఈ సేవకుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే మంచి ముత్యంలాగున్నాడు వీడు, ముత్యంలాగున్నాడు, ఎంతమంది వచ్చినా సరే పగిలిపోడు, కింద పడిపోయే రకం కాదు, వీడైతే రాజుగా సూట్ అవుతాడు, చక్కగా ఉండి ఈడని చెప్పానని ఆలోచన చేస్తా ఉంటే ప్రభు సెలవిస్తా ఉన్న మాట ఏంటంటే, చూడగాకు, పైనున్న దాన్ని చూడగాకు, ఇది వ్యర్థం, ఎందుకు పనికిరాదు ఇది. ఈ కొద్దిసేపు మహా అయితే ఒక 10 ఏళ్ళు వీడికున్న బలం వీడుకుంటది. ఒక 10 సంవత్సరాల తర్వాత వాడిని చూస్తే వాడిని పక్కకు పిలవాలంటే చేయి పట్టుకొని కాదు, వాడి చర్మం పట్టుకొని ఇటు లాగొచ్చు. అర్థమైందా? వాని చర్మం పట్టుకొని ఇటు లాగొచ్చు. చర్మం అంతా ఏమవుతుందంటే లూజ్ అవుతూ ఉంటుంది. ఆ బలము తగ్గే కొందికి శరీరం మీద ఆ ఛాయలు అనేవి కనపడతాయి. వీడు ముసలోడు అవుతుండో, వీనికి బలం లేదు అనేటువంటి విషయం తెలిసిపోతుంది. అందుకే ఆ చర్మాన్ని పట్టుకొని పక్కకు లాగొచ్చు. ఆ మనుష్యుణ్ణి దేవుని ముందు నిలబెట్టి దేవుడు కోరుకున్నాడు ఈయన అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో, ఈడు కాదులే, వీడిని నేను తోసేసా. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నిటినీ కూడా, ఆ విషయాలు కలిగినటువంటి వారిని అందరినీ కూడా దేవుడు ఏం చేస్తా ఉంటాడంటే తోసేస్తా ఉండు, తోసేస్తా ఉండు. నేను ఒకరిని చూసా, ఆడి గురించి చెప్తా, మీకు బాగుంటది, మంచి కామెడీ ఉంటది. వాడు జిమ్ చేసేటోడు, జిమ్ పోయినప్పుడు చూసా, వాని శరీరం, వాని ఒంటి మీద ఉన్న కండలు కనపడాలని టైట్గా ఉండే టీషర్ట్లు, అలాగనే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చేస్తాడే జిమ్ముకు పోయి, కానీ వాడుకున్నటువంటి శరీరాన్ని చూస్తే వీడు తిని అక్కడే పడుకుంటాడేమో అన్నట్లుగా ఉంటుంది వాని శరీరం. అట్లాగా జిమ్ చేసి ఒళ్ళు పెంచుకుండు. అది నేను ఒక 10 ఏళ్ల కిందట చూసా. అలాగా గట్టిగా మంచిగా కండలు తిరిగి జిమ్ములో మరి పడుకొని ఆడే ఉండి అట్లాగనే శరీరం అంతా అట్లాగా మరి పెంచుకున్నాడో తెలియదు, కానీ మొత్తానికైతే మంచిగా శరీరాన్ని ఒక స్థితిలో నిలుపుకుండు, చూడటానికి జిమ్ బాడీ అనేంతగా ఉన్నాడు. వీళ్ళే నేను మా ఇంటి ముందు కూర్చొని ఉన్నప్పుడు ఈ పోస్టులు ఉంటాయి కదా, ఈ వాక్యాలు పెట్టిన పోస్టులు అప్లోడ్ చేస్తా ఫోన్ అట్లా పట్టుకొని మా ఇంటి ముందు కూర్చుంటే ఈ జిమ్ చేసినోడు ఏం చేస్తా ఉన్నాడంటే నా ముందు పోతా ఉన్నాడు. 10 ఏళ్ల తర్వాత పోతా ఉన్నాడు. వాడు అప్పటికి ఇప్పటికి మారిపోయాడు. ఎలాగైపోయిందంటే గుర్తుపాటు లేకుండా అయిపోయింది. వీడు వాడేనా కాదా అని అనిపించింది. వాని దగ్గర పోయి అడగాలనిపించింది. ఏమనంటే, అరే నువ్వేంద్ర ఎట్లాగైపోయాను, అప్పుడు అట్లాగున్నావు కదా, ఎట్లాగైపోయినావు ఏంది, నువ్వేనా కాదా అని అడగాలని అనిపించింది. కానీ మళ్ళీ ఏమనుకుంటాడా అని పోలే. ఎట్లా అయిపోయిందంటే వాడు గూలు వచ్చింది. వాడికి గూలు వచ్చి అప్పుడున్నటువంటి ఆ శారీరక బలం అనేది లేకపోగా మామూలు మనిషిలాగా కనపడతా ఉండు. వంగిపోయింది. ఇట్లా వంగిపోయి ఆ గూలుతోటి నడుచుకుంటూ పోతుండు. అరే ఏమైందిరా నీకు, అప్పుడు బాగా జిమ్ చేసినావు కదా, శరీరం బాగా పెంచుకున్నావు కదా, ఎట్లా అయిపోయినావు ఏందిరా అని చెప్పి నన్ను అడుగుదాం అనుకున్నా. మళ్ళీ ఏమంటాడో మళ్ళీ ఎగతాళి చేసినట్టు ఉంటుందేమో అని చూసి చూసి తర్వాత ఆలోచన చేసింది ఏంటంటే, కొద్ది వాటికే శారీరక బలం ఉపయోగపడుతుంది. అన్ని రోజులు అన్ని సందర్భాలు ఈ బలం ఉపయోగపడుతుంది. దేవుని తోడ్పాటు, దేవుని సహకారము, ఆయన తోడు ఏం చేస్తుందంటే ఎల్లకాలము మనుషుణ్ణి శారీరక బలంతో నిలబెట్టలేకపోవచ్చేమో కానీ ఆత్మీయ బలంతో నిలబెడుతుంది. ఆమేన్. ఆత్మలో బలం ఉంటే శరీరం లేచి లేచి బహుగా బలాన్ని చూపిస్తుంది. అదొకటి మీరు అనుభవించాలి. నిజమే చెప్తున్నా, ఆత్మీయంగా బలాన్ని పొందుకొని దేవునితో నడిస్తే శారీరక బలం అనేది కొద్దిగా ఉంటది, కానీ ఆత్మీయ బలం అనేది ఆ శారీరక బలాన్ని మించుతుంది. అందుకే యేసుప్రభు అంటా ఉంటాడు, ప్రార్థన చేసేటప్పుడు శరీరం బలహీనమైనప్పుడు అంటా ఉంటాడు. ఏమని అంటాడంటే, ఆత్మసిద్ధమే కానీ శరీరము కేవలం నిష్ప్రయోజనం. నాకు అర్థం కాలే అప్పుడు. అంటే ఏంది లేఖనం అంటే, శరీరము కొద్ది సమయం తర్వాత నీరసం అయిపోతుంది, కానీ ఆత్మ ఏం చేస్తుంది అంటే నీరసం అయిపోయినటువంటి ఈ శరీరాన్ని బలపరిచి ఆ ప్రార్థనలో ఉండేటువంటి సామర్థ్యాన్ని ఇస్తుంది. ఆమేన్. ఈ మొదట్లో చూసినటువంటి మనుషుడు దేవుడు ఈ మనుషులని ఇలాగ తీసి ఇసురు నొక్కుతాడు. నాకొద్దు, నేను వాడిని తోసేసిన, వాని గురించి నువ్వు ఇంకా ఆలోచన చేయకు అని చెప్పినని అప్పుడేమంటాడంటే ఆ మనుషుల్ని ఎదుటొచ్చి నిలబడ్డ మనుషుల్ని తీసి పక్కకు పెడతాడు.
ఇక రెండో మనిషి చూద్దాం, మనగాడు వస్తాడు ఇప్పుడు. ఆమె మనగాడు వస్తాడు. ఎంతటి మనగాడంటే చూద్దాం. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 19వ వచనం. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండానా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. దేవుని లేఖనము ఇశ్రాయేలీయులకి ఎదురుపడినటువంటి ఆయన శత్రువుల గురించి చెప్తా ఉన్నది. ఏమని చెప్తుందంటే, దేవుడు అబద్ధం ఆడడు. నేను ఎప్పుడన్నా నువ్వు ఎటు చెవులు పెట్టినావో, ఆ సీరియల్ వస్తా ఉంటే చెవులు అటేసి ఉన్నావేమో, అది ఉన్నావేమో, నేను చెప్పింది అది కాదు వేరేదని ఇట్లాగ మాట మార్చేటువంటి మనుషుడైతే కాదు ఆయన. ఆయన మొదటే మనుషుడు కాదు. మనుషులలాగా ప్రవర్తించడానికి, ఆయన మనుషులలాగా మాట మార్చడానికి ఆయన మనుషుడు అసలు కానే కాదు. ఆయన దేవుడు కాబట్టి చెప్పినటువంటి మాటని తప్పకుండా రూఢీపరుస్తాడు. అవును కదరా, ఆయనే చెప్పిండు ఇది, అప్పుడు చెప్పింది ఇప్పుడు కళ్ళకు కనపడుతుంది జరిగి. రూఢీపరుస్తాడు అంటే ఆ వాగ్దానము మన కళ్ళకి ఎదురుపడుతుంది జరిగి. రూఢీపరుస్తాడు అంటే దానిని అవును ఇది నేను ఏర్పాటు చేసిన మాట అని ఆయన ఏం చేస్తాడంటే ఆయన మాటని స్థాపిస్తాడు. మరి ఇశ్రాయేలీయులు దేవుడు త్రోసివేయకుండా రండి అని చెప్పనని చేర్చుకున్నటువంటి మనుషులేనా ఇశ్రాయేలీయులు? అడుగు తీసి అడుగేస్తే ఆ మోషే అనుకోవచ్చు, వీళ్ళతోటి ఒక తలనొప్పి కాదు. అడుగు తీసి అడుగేస్తే ఏ దిక్కు నుంచి ఎవడొచ్చి నెత్తి మీద కూర్చొని గొంతు మీద కత్తి పెడతాడో, నెత్తి మీద కూర్చొని గొంతు మీద కత్తి పెడతాడు. అటు వాడిని మోయాలా, ఈ కత్తిని చూసి భయపడాలా? ఏ దిక్కు నుంచి ఎవడొస్తాడో తెలియదు. అంతగా దేవుణ్ణి మోషేని విసిగించినటువంటి ప్రజలు. దేవుడు ఈ మనుషుల రూపాలని వాళ్ళ ఆలోచనలు లెక్క చేయనని చెప్పని అంటా ఉన్నాడు. మరి ఈ మనుషులకు చెప్తున్నటువంటి మాట, ఈ మనుషులకి చెప్తా ఉన్నటువంటి మాట ఏది? మీ శత్రువుల ముందు మీరు నిలబడతారు పోండి అని చెప్తుండు. మరి ఈ మనుషులు కూడా సేమ్ మనం మొదట చెప్పుకున్నటువంటి మనుషుల లాగే, మనుషుని లాగే ఉన్నారు కదా, ఆ మనుషుని లాగే ఉన్నారు కదా వీళ్ళు కూడా. మరి దేవుడు అక్కడ వాడిని తోసేసి మరి ఇక్కడ వీళ్ళని ఎందుకు దగ్గర తీసుకోవటం?
తీసుకోలే, వీళ్ళని దగ్గర తీసుకోలే. వీళ్లకు ముందు ఒక మనగాడు ఉన్నాడు. వీళ్లకు ముందు ఆ మనగాళ్ళు చూసి వీళ్ళకి శత్రువులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని భూమికి సమానంగా చేసి వీళ్ళని ఏం చేసినంటే ఆ శత్రువుల మీద నడిపించుకొని తీసుకుపోయిండు. వీళ్ళు దేవునికి విరోధులైన వాళ్ళే, దేవుని ముందు నిలబడనటువంటి స్థితిని కలిగి ఉన్నవారే. కానీ ఈ మనగాడు ఎవరైతే ఉన్నాడో ఆయనను చూసి వాళ్ళని చూసి చూడనట్లు వదిలిపెట్టిండు. ఆయన ఎవరంటే నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం. అతడు నమ్మకమైన మనసు గలవాడని ఎరిగి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అను వారి దేశమును అతని సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నువ్వే. మనం చెప్పుకున్నటువంటి శత్రువులు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒక జాతి వీళ్ళు. ఈ ఇశ్రాయేలీయులు ఎవరైతే వాళ్ళకి ఇశ్రాయేలీలకు ఎవరైతే శత్రువులకు ఉన్నారో వాళ్ళ ముందు నిలబడినప్పుడు దేవుడు ఆ శత్రువులు ఏర్పరచుకున్నటువంటి వాళ్ళ నాయకుని ద్వారా దేవుడు సెలవిస్తా ఉన్నమాట. శత్రువులకు ఒక నాయకుడు ఉంటాడుగా, ఆ నాయకుడి ద్వారా దేవుడు ఇశ్రాయేలీయులకు చెప్తా ఉన్నమాట, మీరు వెళ్ళిపోండి, ఆ మనుషుల మీద నడుచుకుంటూ వెళ్ళిపోండి, నేను మీకు మాట ఇచ్చా, నెరవేరుస్తా. ఎందుకు మాట ఇచ్చినా అంటే అతడు నమ్మకమైన వాడు. ఎవరు? అబ్రహాము. ఈ సంతానం ఎవరైతే ఉన్నారో ఇశ్రాయేలీయులు, వీళ్ళ మూల పురుషుడైనటువంటి ఆదాము సంతతి అయినటువంటి అబ్రహాము. ఈ అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసిండు. వాగ్దానము కూడా ఎలాగంటే నిబంధన చేసి మరి ఇద్దరికిద్దరు ఆ పేపర్ రాసుకున్నారని అంటారు కదా, సంతకాలు పెట్టుకున్నారు, స్టాంప్ పేపర్లు కూడా ఉన్నాయి, ఎక్కడికి పోయినా చెల్లుతుందని అట్లాగా నిబంధన చేసి మరి దేవుడు అబ్రహాముకి వాగ్దానం చేసిండు. నిబంధన చేసి మరి ఎందుకు ఇంతగా నిబంధన చేసిందంటే ఆ మొదట చదువుకున్నటువంటి ఏ అవలక్షణం కూడా ఈ అబ్రహాముకు లేదు. నువ్వు ఎట్లాగా నిలబడ్డా సరే యుద్ధంలో గెలుపు నీదే, నీ ముందు ఎవరూ నిలబడలేరు. నీకున్నటువంటి ఆ శారీరక సౌష్ఠవానికి, నీకున్నటువంటి ఆ బలానికి ఎవరు నిలబడ్డు అని చెప్పాను అని పేర్లు పొందుకున్న మనుషుడు కాదు అబ్రహాము. అంతటి బిరుదులు కూడా లేవు. ఈయన దగ్గర ఉన్నది ఏంటంటే నమ్మకత్వం, హృదయంలో దేవుని యందు నమ్మకత్వం. ఇదే నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. ఇదే నమ్మకత్వాన్ని మీ జీవితంలో మీరు నిలుపుకోవాలి. ఈ నమ్మకత్వం ఏం చేస్తుందంటే నిబంధన చేసి త్రోసివేయవలసినటువంటి అబ్రహాము సంతతిని కూడా దేవుని సన్నిధికి చేర్చుకుంది.
ఈ నిబంధన ఆయన హృదయాన్ని మాత్రమే లక్ష్య పెడతాడు. మనిషి రూపాన్ని కానీ, మనిషికున్నటువంటి ఆ గల్లపెట్లో డబ్బులు కానీ ఇవేవి చూడడు. ఈ హృదయాన్ని దేవుని ముందు పవిత్రంగా, నిష్కళంకంగా, నమ్మకంగా నిలుపుకుందాం. ఆమేన్. ఉపవాస ప్రార్థన ఆయన దీవించును గాక. నమ్మకమైనటువంటి దేవుడు, చేసిన మాట మనుషులలాగా మార్చనటువంటి దేవుడు. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయ్యున్న తండ్రి, నీ పాదముల చెంత ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా అబ్రహాము నమ్మకమైన మనుషుడని ఎంచి నిబంధన చేసినటువంటి వాడవు నీవే. నీ సన్నిధిలో అబ్రహాము నిలుచుటకు కారణము అతని నమ్మకత్వము, నీవు ఆ మనుషుని ఎడల చేసినటువంటి నిబంధన అయ్యున్నది. ఈ దినమున నీ నిబంధనలో భాగమై ఉన్నటువంటి నీ వారందరినీ తండ్రి అబ్రహాము ఉన్న స్థితిలో నిలవబెట్టమని, అబ్రహాముకి ఇచ్చినటువంటి గొప్ప శ్రేష్టమైనటువంటి ఈవులను, ఆశీర్వాదములను నీ నిబంధనలో నిలిచినటువంటి నీ బిడ్డలందరికీ దయచేయమని ఈ పరిచర్యను దీవించండి. పరిశుద్ధుడా, ప్రతి ఒక్కరు అనేక ప్రాంతాల నుంచి నీ మందిరానికి చేర్చబడుతూ ఉన్నారు. నీ పరిశుద్ధ వాక్యమును అనుసరిస్తూ ఉన్నారు. వారి జీవితాలను జ్ఞాపకం చేసుకొనండి. సర్వోన్నతుడైన తండ్రి, వారి జీవితాలలో ఉన్న ప్రతి అవసరతను తీర్చండి. అవసరత యందు సహాయము చేసేవాడవు నీవు, మనుషుని ఎడల కృప చూపేవాడవు నీవు. కనుక నీ పాదముల యొద్ద ఈ ఉపవాస మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.